Nalgonda గద్దర్గా పేరు తెచ్చుకున్న నరసన్న పాటకు ముందేంటి, పాట తర్వాత ఏంటి?
మూడు రంగుల జెండా అనే పాటతో ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు. నాకు రావాల్సిన క్రెడిట్స్ కూడా అతనికి వెళ్ళిపోయాయి.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు.
అద్భుతమైన బ్లాస్ట్ హిట్ అయింది కాబట్టి అది ఎవరు చేశారన్న క్రమంలో నా పేరు వచ్చింది. కానీ జనరల్గా అయితే అలాంటి ఎన్నో పాటల్ని నేను పేరు లేకుండా చేశాను. అవన్నీ నరసన్న ఖాతాలోనే పడ్డాయి. నా జీవితంలో ఒకే ఒక ఫెయిల్యూర్, నేను ఎప్పుడు నిద్రలో కూడా నాకు గుర్తొచ్చే ఒక ఫెయిల్యూర్ ఉంది నాకు.
మెరుపై సాగరం.
అందులో ఒక మంచి మాట ఉంటుంది, అందరికీ చేతుల్లో ఉంటుంది గీత, నీకేమో కాళ్ళల్లో ఆ బ్రహ్మరాత అని ఉంటుంది ఒక పదం. మూడు రంగుల జెండా బట్టి ఇలాంటి ఒక పాట వచ్చినప్పుడు ఆ పాట పాడిన నరసన్నను ఎత్తుక్కుంటూ పోయి ఆయనని కలిశారు, ఆయన దగ్గరికి వెళ్ళారు. కానీ ఒక్కరు కూడా సంప్రదించడం కానీ నాతో మాట్లాడడం కానీ జరగలేదు.
గోస్ట్ రైటర్గా మాత్రం చిన్ని అవసరం పిలుస్తారు. గోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా చిన్ని కావాలి.
2012లో నేను అప్పటికి మ్యూజిక్ డైరెక్టర్ అయ్యి 2 years అయింది. 2010లో 9లో నా మొదటి సినిమా వచ్చింది. ఒక్క సినిమాలో ఒక పాట రీచ్ అవ్వదు. సో డిల్లక్ డిల్లక్ పాట హిట్ అయింది. దానికి కారణం ఏంటి? రామ్ చరణ్ గారు. ఒక రకంగా ఎటకారమే, అంటే గవి యూట్యూబ్లో పాటలు చేస్తాడేంటి, ఈయన ఆల్బమ్ పాటలు చేస్తాడేంటి, ఇలాంటి తప్ప దాని సినిమా పాట ఆ సినిమాలో పాటలన్నీ కూడా వాళ్ళు రైటరే అనుకుంటారు నన్ను. పాటలు ఎంత రీచ్ అయ్యి ఎందుకు అవ్వట్లేవు అంటే దీనికి కారణం నువ్వు మ్యూజిక్ డైరెక్టర్ ఫెయిల్ అంటాడు. సార్ నా థియేటర్లోకి వచ్చి కూర్చుంటే నేను చేసిన మాస్ పాటలు వింటే
ఫెయిర్ మైండ్తో, ఒక చిత్తశుద్ధితో, అంకిత భావంతో ఎంత ఇదిగా వర్క్ కోసం డెడికేట్ అయి ఉన్నాడో చరణ్, అంతే డెడికేషన్తో సరిహద్దుల్లో ఉన్న సైనికుల గురించి ఒక పాట.
<laughs> అవును.
సరిహద్దుల్లో సరిగా నిద్రలేక యుద్ధాలే చేసేటి సైనిక, చూసావా దేశం ఎట్లా ఉన్నదో, నీ త్యాగం ఆరాటం ఎందుక సైనిక సైనిక నీకిదే కానుక, సైనిక సైనిక నీకిదే కానుక.
నిజంగా ఆ పాట ఎలా ఉంటుందంటే వినేటప్పుడు, ఇటువంటి వాడి కోసమా అంటే ఈ దేశం నీ ఒక్కడిదే కాదు కదా, నువ్వు అక్కడ ఉన్నా కూడా ఇక్కడ నేను ఎలా చూసుకుంటున్నారంటే అందరిలాగా నువ్వు కూడా ఉంటే పరిస్థితి ఏంటి, వ్యవస్థ ఏంటి, రాజకీయ వ్యవస్థ కానీ ప్రజలకు సంబంధించిన స్వార్థాన్ని ప్రతి క్షణం నిలువున ఎన్కౌంటర్ చేస్తూ, నిలువున చీలుస్తూ, నిజంగా నిజంగా ప్రతి ఒక్కరికి కనుక మెదడు అనేది ఆలోచన శక్తి కొంచెమన్నా ఉంటే తప్పనిసరిగా క్రమశిక్షణలోకి వెళ్ళిపోతారు.
అవునవును. అవును. <laughs>
అసలు ఈ ఆవేదన వెనక కారణం ఏంటి అసలు?
అది నేను ఇప్పుడు ఏదైనా ఒక పాట చేస్తున్నప్పుడమ్మా వాళ్ళ గురించి గొప్పగా లేకపోతే వాళ్ళని ప్రశంసిస్తూ అలా చేయడం ఇష్టం ఉండదు నాకు. అది కామన్. ఎవరు అది అలా చేయడానికి చాలామంది ఉన్నారు. వాళ్ళకంటే గొప్పగా నేనేం వర్ణించలేను కూడా.
నేను ఏదో ఒక కోణాన్ని తీసుకుంటా. ఇంకో ఎవరు సృష్టించని ఒక కోణం ఏముంటుంది? సైనికుడు, ఓకే, నువ్వు మా కోసం అక్కడ గస్తీలు కాస్తా ఉంటే మేము డిసెంబర్ న్యూ ఇయర్ వేడుకలు తాగి తందనలు ఆడుతూ ఉంటాం ఇక్కడ. పాపం నువ్వేమో చలికి గడ్డలు కడుతున్నా దాంట్లో నువ్వు ఉంటావు. మా భరత భూమిని కాపాడటానికి నువ్వు అక్కడ ఉంటే మేము ఇక్కడ భూములు కబ్జా చేసే పనుల్లో ఉంటాం. సో ఇలాంటి ఐడియాలు ఉంటాయి కదా మనకు.
అవును.
ఏ దేశం నీ ఒక్కడిదేనా, నీకెందుకు ఇంత ఆరాటం, మరి మాకెందుకు లేదు అని చెప్పి అలా ఎండింగ్లోకి వచ్చినప్పుడు వాయిస్ ఓవర్లు కూడా చెప్తా నేను.
లాస్ట్‌కి కూడా పిల్లల్ని పెట్టుకుని చేసి హ్మ్.
పిల్లలు పెట్టుకుని ఒక మాట చెప్తా, ఏం ఆయన చచ్చిపోయినప్పుడు పూలదండ వేస్తాము, కొంత జీతం ఇస్తాము, ఇదే సరిపోతుంది ఆయనకి.
అవును. హ్మ్.
మన కోసం మన భార్య పిల్లల్ని మనల్ని చల్లగా నిద్రపోవడానికి ఆయన అక్కడ ఉంటే ఆయన భార్య పిల్లలు ఇక్కడ ఎట్టుంటారు మనం ఎవరైనా పట్టించుకుంటున్నామా?
అన్నిటికి మించి అన్నిటికి మించి సైనికుడికి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా కనిపిస్తే మందు దొరుకుతుందా అని అడగటం అనేది ఉందే, ఆ పాయింట్ హైలైట్ చేయటం.
సెల్యూట్ చేయాలా, అడుగుతా. అవునవును. అవును. వాడు ఎక్కడైనా కనపడితే మనం క్యాంటీన్లో మందు గురించి అడుగుతాం అతన్ని, అడగం భార్య పిల్లల గురించి మాట్లాడడం.
ఎలా ఉన్నావు అని అడగవు. హ్మ్.
సో అట్లాగా ప్రతి దాంట్లో ఏదో అది మళ్ళీ నేను చేస్తానో లేదో తెలియదు. ఏ పాట చేసినా ఒక సైనికుడి గురించి టచ్ చేసినప్పుడు నాలో ఏదైతే ఆలోచనలు ఉన్నాయో వాటిని పెట్టేస్తా. ఇప్పుడు కాపలా ఉన్నాడనే ధైర్యంతోనే. అలాంటి సైనికుడి భార్యా పిల్లలను మనం ఎప్పుడైనా పట్టించుకున్నామా? ఆ సైనికుడు ఎక్కడైనా కనపడితే అలా క్యాంటీన్లో దొరికే మందు గురించి అడుగుతాం కానీ ఆయన ఇంటి యోగక్షేమాల గురించో ఆయన ఒంటికి తగిలిన గాయాల గురించో అడిగామా? అడగం. ఎందుకంటే మన దేశంలో అన్నింటికంటే అతిపెద్ద నేరం దేశానికి మంచి చేయడమే. ఎండ, వాన, చలి, ఆకలి, కనీసం కంటికి కునుకు కూడా లేకుండా అనుబంధాలకు దూరంగా, అనుబాంబులకు దగ్గరగా దేశం కోసం పనిచేసే ఆ సైనికుడికి వచ్చే జీతం పిడికెడంతా విధి నిర్వహణలో పోతే ఒక పూలదండ చాలా. లేదా ఆయన కూడా కొలువు వదిలేసి హక్కుల కోసం కొట్లాడాలా? దేశాన్ని కాపాడుకునే సైనికుని దేశమే కాపాడుకోవాలా? ఆ సమరయోధుడు ఎక్కడ కనబడినా మనమంతా సెల్యూట్ కొట్టాలా?
జీవితం గురించి, వ్యవస్థ గురించి, సమాజం గురించి, కష్ట నష్టాల గురించి, లోతుపాతుల గురించి ఒక రకంగా 7 సముద్రాలని మదిస్తే అది అర్జున్ నా దృష్టిలో.
అవును. <chuckles>
దాంట్లో నుంచి పుట్టిన అమృత భాండాగారమే చరణ్ అర్జున్.
<chuckles>
యాక్చువల్‌గా నేను ఎవరి గురించి ఇంత పొగడను. ఇది పొగడ్తని నేను అనుకోవట్లేదు.
అవును.
ఇది వాస్తవం.
<chuckles> జీవితం అంతా మీకే తెలుసు, మీరు అన్ని కళ్ళతో చూశారు.
కళ్ళతో చూసి ఉన్న నేను ఆ సమయంలో ఎవరైనా కూడా ఎంత గట్టాళ్ళైనా కూడా ప్రాణాలు తీసుకుని ఆత్మహత్య వైపు వెళ్ళడం చాలా సాధారణం.
అవును.
దానిపైన కూడా ఒక పాట చేశాడు. ఇప్పుడు నాకు చిన్ని అనాలా? చరణ్ అనాలా?
<chuckles>
నాకు మాట తడబడుతోంది తెలుసా ఇందాకటి నుంచి.
నువ్వు క్యాజువల్గా నాన్న ఏదో అంటావు అలా అనేసి <laughs> నీకేమనిపిస్తే అదను.
<chuckles> అదే కదా! అంటే
దానికి చరణ్ అంటేనే ఫెయిరు, చరణ్ అంటేనే ప్యూరు.
<chuckles> హ్మ్. ప్యూర్ అదే.
ఇక్కడ మనం ఎలాంటి అది వద్దు మనకి. మీకు ఎలా ఉందో మీరు ఎలా మాట్లాడతారో అలవాటు.
<chuckles> నాకు చిన్నీనే అలవాటు ఎప్పుడు కూడా.
అలాగేనండి.
సో, నాకిందాక సీఎం గారు చిన్ని అన్నారంటే అహో! బాబుడు అన్నారు.
ఆయన చిన్నే అంటారు. ఆయన charan arjun ఎవరో తెలియదు రేవంత్ అన్నకి, ఆయన చిన్ని అంటారు.
అదే నాకు చిన్ని అంటే అలవాటు. ప్రాణం విలువ ఎంత గొప్పది, అసలు ప్రాణానికి సంబంధించిన దాంట్లో.
అవును.
ఆత్మహత్యల గురించి ఒక పాట చేసినప్పుడు దీని వెనక తప్పనిసరిగా ఏవో ఒక ఇన్సిడెంట్స్ అయితే ఉంటాయని నేను గట్టిగా ఫీల్ అవుతున్నాను. నేను ఏం జరిగింది?
అవునవును. అప్పటికి నా పాటల జర్నీ ఏమైపోయిందంటే, ఈ పాటతో ఆపేద్దాం ఇంకా సినిమాలకి వెళ్దాం, ఈ పాటతో వెళ్దాం ఇంకా సినిమాలు స్టార్ట్ చేద్దాం అనుకున్నప్పుడల్లా ఎవరో ఒకరు ఒక కామెంట్ పెట్టేవాళ్ళు, దీని మీద పాట చేయన్నా, దాని మీద పాట చేయన్నా, ఈ చిన్న చిన్న విషయాలకే సూసైడ్ చేసుకుంటున్నారు జనాలు, దీని మీద ఏదైనా మంచి పాట చెప్పానా అంటే, నా దగ్గరికి ఒక అబ్బాయి వచ్చిండే. ఆ పాటలో ఒక క్యారెక్టర్ ఉంటుంది, సాగర్ దగ్గర కూర్చుంటాడు, నేను కాపాడుతాను కదా, ఆడు నిజం, ఆడు కూడా ఒరిజినల్గా అలా
అది కూడా మళ్ళీ కాన్సెప్చువల్. పోలీసులకి ఈడెవడో నా ఫ్యాన్ అంట చచ్చిపోతానని చెప్పని అంటున్నాడు అని.
అంటే ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉంటే తప్ప.
అంటే అంటే వ్యవస్థను ఎవరైతే ఉన్నారో పర్సన్ కలిసి వీళ్ళు కౌన్సిలింగ్ చేద్దాము అని ఒక ఆలోచన ఉంది.
అవునవును.
చాలా గొప్ప సందేశం అది.
అవునవును. సందేశం. ఊపు పాటలకి డ్యాన్స్ పాటలకి అలవాటు పడ్డ ప్రజల్ని మనం మంచి వైపు కూడా ఒకసారి మన వైపు 5 నిమిషాలు మళ్ళించుకోవాలంటే ఏదో ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి.
హ్మ్.
దాని నుంచి వచ్చే స్టోరీసే అవి.
హ్మ్.
సో నేనేమనుకున్నా అంటే, ఎక్కడో ఏ ఒక్క ప్రాణమైనా కాపాడగలిగితే చాలు కదా ఈ పాట, ఏ ఒక్కరికైనా ఒక మందు మెడిసిన్ లాగా పనిచేస్తుందేమో నా మాటలు. ఇప్పుడు ఒకసారి ఏమైందంటమ్మా, మనం చెప్తే వింటున్నారు అన్నప్పుడు ఇంకొంచెం చెప్పడం బెటర్, ఎంత మంచిని పెంచితే అంత బాగుంటుంది అని నా ఉద్దేశం.
హ్మ్. అవును. హ్మ్.
సో అందుకని ఆ రోజు ఆ పాటలో ఏంటంటే నాకు అది ఎలా పనిచేసిందంటే, నాకు కూడా నా పాట నాకే ఆ పాట టైంలో సినిమాలు ట్రై చేస్తుంటే కొన్ని లాస్ట్ దాకా వచ్చి డిస్టర్బ్ అవుతున్న టైంలో కూడా ఎప్పుడైనా డిప్రెషన్ అయితే నా పాట నేనే వినేవాడిని.
హ్మ్.
నా పాట నేనే దాన్ని ఎంచుకుని, ఏ కొమ్మకు ఏ పువ్వు పూయాలో, కొమ్మలపై పూసిన ఆకులు నేల నరాలు, భూమిని చీల్చుకుని పుట్టే మొక్కలే వట వృక్షాలు, అవరోధం దాటాకే అందునుది శిఖరం, గెలిచిన ప్రతివాడి కథ చూడు నా మాటే నికరం, ఓటమి అవమానాలు ఊరికే రానే రావు, వస్తే ఏదో పాఠం నేర్పకపోనే పోవు అని అలా ఆ చిన్న చిన్న ఏదో సద్గురు సూత్రాల్లాగా ఏదో మంచి మంచి విషయాల్లాగా అలా చిన్న చిన్న పదాలే మన చెవులని భలే పనిచేస్తుంటాయి లోపల.
హుహు.
ఆ రాగం కానీ ఆ ట్యూన్ కానీ ఆ వాయిస్ కూడా
ఒక మామూలు మాటలు మాట్లాడుతున్నట్టుగానే.
ఒక మంత్రంలాగా పనిచేస్తుంటుంది అవి.
హ్మ్.
నాకు వచ్చిన ఇమేజ్ని దాంట్లో దాన్ని నేను పాడు చేసి, నేను ఇప్పుడు ఇమేజ్ వచ్చిందని మళ్ళీ ఇంకేదేదో తలతిక్క పాటలని చేయకుండా మంచి పాటలు ఎన్ని వీలైతే అన్ని చేద్దామన్న ప్రాసెస్లో చేసిందే ఆ పాట.
హ్మ్. దానికి రెస్పాన్స్ ఎలా ఉండింది? ఎవరన్నా నేనిది విని సేమ్ హ్మ్.
వందల వందల మంది ఉన్నారు. దాని కామెంట్స్లలోనే ఉంటారు. నేను సూసైడ్ చేసుకుందామని పోతుంటే నా ఫ్రెండ్ ఒకటి ఈ పాట పంపించాడు, ఇది విన్న తర్వాత నేను వెనక్కి వచ్చేసాను చరణ్ అన్న అని ఒకడు అంటాడు.
హ్మ్.
వాడేమో ఒక్క నెల ముందు ఈ పాట రిలీజ్ అయి ఉంటే నా చెల్లెలు బతికేదని ఒకడు అంటాడు.
హ్మ్.
సో అలా చాలామంది ఇన్స్పైర్ అయ్యి అప్పుడెప్పుడో మనం మెరుపై సాగరకు ఇన్స్పైర్ అయ్యి ఎంతోమంది వచ్చినట్టే ఇప్పుడు కూడా ఆ ఏ కొమ్మ అనే పాటని చాలామంది ఇన్స్పైర్ అవుతుంటారు. లైఫ్లో ఓడిపోతే చచ్చిపోవాలా?
ఏ కొమ్మకు ఏ పువ్వు పూయాలో, ఏ చెట్టుకు ఏ కాయ కాయాలో, ఏ గువ్వలు ఏ గూడు చేరాలో, అన్నీ ముందుగా రాసే ఉంటాడు ఆ పైవాడు.
చిన్ని గొంతులో 'మెరుపై సాగరా' వినాలనుంది నాకు.
హ్మ్. <chuckles>
ఎందుకంటే అది నిజంగా ఎవరికైనా గూడా ఇప్పుడు చిన్నిని ఇంటర్వ్యూ చేద్దామని అనగానే నా మెదడులోకొచ్చిన పాట 'మెరుపై సాగరా'.
అవును. హ్మ్.
కానీ 'మెరుపై సాగరా' నుంచి నేను షిఫ్ట్ అయిపోయి ఎన్నిటినో వెతుక్కుంటూ వెళ్ళాల్సింది.
<chuckles>
అంటే చిన్ని నాకు తెలుసు.
అవును. అవును.
కానీ చిన్ని చేసిన అన్ని పనులు నాకు తెలీదు. కానీ సమాజంలో ప్రతి కోణాన్ని స్పృశించడం కన్నా కూడా చెక్కటం అంటాను నేను.
అవును.
అది టచ్ చేయడం కాదు. ఎలా ఉండొచ్చు, ఎలా ఆలోచించొచ్చు అనే నీతి సూత్రాలు పలక్కుండా ఆలోచించే విధంగా తీసుకెళ్ళడం అనేది చాలా ఆ!
హ్మ్. ఓ ఫ్రెండ్ చెప్పినట్టే ఫ్రెండ్లీగా.
అది కొందరిలో ఆలోచన మారినా కూడా సమాజం అనేది ఒక రకంగా మనం ఉండే సమాజాన్ని మనం బాగు చేసుకోవటమే కదా చిన్ని.
అవును.
సో,
అదే ఏ కొమ్మకు అదే అలాగా చాలామందికి ఒక కామెంట్స్‌లలో అడిగిందే సూసైడ్ చేసుకునే వాళ్ళకి ఏదైనా ఒక మంచి పాట, ఏదైనా మంచి మోటివేషన్ సాంగ్ చేయన్న దాంట్లోంచి నాకు కూడా ఇన్ని అంశాల మీద ఉంది గదా!
ఆ! హ్మ్. హ్మ్.
మెయిన్ యువత చిన్న చిన్న విషయాలకే డిప్రెస్ అయిపోతుంటారు గదా! వాళ్ళకు మంచి మెడిసిన్ లాంటి పాట చేద్దామని చేసింది అది.
'మెరుపై సాగర' నాకు అది కూడా వాళ్ళు ఒక నిస్పృహతో కింద ఉన్నప్పుడు.
హ్మ్. ఉన్నప్పుడు వాళ్ళు గెలిచి అందులో ఒక మంచి మాట ఉంటది డాన్సర్ల గురించి. అప్పుడు చాలామంది అన్నారన్న, అందరికీ చేతుల్లో ఉంటుంది గీత, నీకేమో కాళ్ళల్లో ఆ బ్రహ్మరాత అని ఉంటది ఒక పదం.
అవును. అసలు ఎలా పుడతాయి చిన్ని ఇలా?
నాకే తెలవదు, అది నేచురల్‌గా వచ్చేస్తాయి అంతే.
ఆ!
దాని గురించి మదనం ఉండదు. దాని గురించి ఏం పరిశోధన ఉండదు.
ఒక పాట రాయాలంటే జనరల్‌గా అందరూ రోజులు, మూడ్స్ అంటారు. లేదంటే ఎక్కడికి వెళ్తామని అంటారు. ఆ!
మీరిన్న ప్రతి పాట నేను 10 నిమిషాలు, 5 నిమిషాల్లో వచ్చినవి అవి. ట్యూను విత్ లిరిక్ కలిపి వచ్చేస్తాయి అవి.
పాడేసుకుంటావా?
నా మైండ్‌లో నుంచి మైక్‌లోకి పోతది. పెన్ను పేపర్ కూడా పెట్టను నేను.
జనరల్‌గా సినిమా అనగానే ఆడవాళ్ళందరూ కూడా నీకెందుకంటే కుంగదీసిన వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును. ఉంటారు. అంటే ఆమె నేను గెలిచిన తర్వాతే వచ్చింది. నేను సినిమాల్లోకి వచ్చిన తర్వాతనే కదా!
హ్మ్.
స్టార్టింగ్‌లో కాదు కదా!
ఆ! వచ్చిన తర్వాత ఎత్తుపల్లాలు, ఒడిదుడుకులు ఇవన్నీ ఉన్నాయి గదా! అందులో
అన్నీ సెట్ అయిన తర్వాతే పెళ్లి చేసుకున్నా.
పెళ్లి చేసుకు ఆ!
మళ్ళీ స్ట్రగుల్స్ అన్నీ అయిపోయిన తర్వాతే.
హ్మ్.
సో, ఆమె పాత్ర వరకే ఆమె కరెక్ట్‌గానే ఉందంతే.
జనాల్ని ఏకధాటిగా ఏ తల్లి తండ్రినైనా గూడా కన్నీటిలో ముంచెత్తేది.
అండ్ ఒక ఆడపుటక పుట్టిన ప్రతి ఒక్క అమ్మాయి, అమ్మ, అత్త ఎంత కటువుగా ఉండే రాక్షసులకైనా కూడా అనిపించేది. ఇంతేనేమో, ఇంతేనేమో ఆడపిల్లను కదా!
అవును.
అసలు ఆ పాట ఎలా పుట్టింది? రేపు గోపాలి సంగతేంటి?
<chuckles> అది సినిమా కోసం పుట్టిన పాటే. అంటే ప్లస్ అనుకోవాలో, మైనస్ అనుకోవాలో తెలియట్లే.
హ్మ్.
అంటే ఆయన ఎమోషనల్ పాటలే చేస్తాడు. ఆయన ఇంతే అని ఇట్లా ఫిక్స్ చేస్తూ కొందరు మనకొచ్చే అవకాశాలు రానీయకుండా ఉంటారు కదా కొందరు సినిమాల్లో.
హ్మ్. హ్మ్.
కమర్షియల్ సినిమాల్లో చేయలేడు, మాస్ సినిమా పాటలు చేయలేడు అని ఇలా అంటుంటే సడెన్‌గా ఇప్పుడు విమానం వచ్చినప్పుడు దాంట్లో తండ్రి కొడుకు ఎమోషన్ వచ్చింది.
హ్మ్.
లగ్గంలో కూడా మళ్ళీ కూతురు ఎమోషన్ వచ్చింది. జనాల్లోకి వెళ్ళిపోయి అదొక సంతోషమే. అయితే ఆ పాట కూడా ఏందంటే ఏ సినిమా చేసినా నేనేం చేస్తానంటే ఆ సినిమాలో ఒక్క పాటైనా ఆ సందర్భం ఆ సినిమా వరకే కాకుండా అది బయటికి కూడా వెళ్ళిపోయేంత ప్రజలు ఓన్ చేసుకునేంత అయితే ఆ సినిమాకి అది హెల్ప్ అవుతదని నేను నమ్ముతా ఎప్పుడు.
హ్మ్.
అది విమానానికి అలాగే వర్కౌట్ అయింది. ఇప్పుడు లగ్గంకి అదే వర్కౌట్ అయింది.
హ్మ్.
రేపు రాబోయే గరివిడి లక్ష్మిలో కూడా అలాంటి పాటలు ఉంటాయి.
హ్మ్.
సో దానివల్ల నేను సినిమాకి నేను ఎంత హెల్ప్ అవుతాను, ఆ పాట ప్రజల్లోకి వెళ్ళి అందరి ఇళ్ళల్లోకి వెళ్ళిపోవడం ద్వారా ఆ సినిమా వెళ్తుంది కదా అన్న దాంట్లోంచి ఆ రమేష్ చెప్పాలి గారు అద్భుతమైన సందర్భం అది. అది మళ్ళీ ఎవరికి దొరకని సందర్భం.
అవును.
సినిమాలో పెళ్లి పాటలు అందరు చేస్తారు.
అప్పగింతలు.
ఇది అప్పగింతలు.
హ్మ్.
ఒక కూతురు బయటికి వెళ్తున్నప్పుడు ఆ క్షణం గడప దాటితే నెక్స్ట్ డే వచ్చేది తను మళ్ళీ చుట్టంలాగే తన
అవును. జనరల్‌గా అప్పగింతల్లో తల్లిదండ్రుల వైపు నుంచి ఉంటుంది.
ఉంటుంది.
కానీ ఇది ఆడ మనసుకు సంబంధించింది.
ఆడ మనసు ఏందంటే తని 20 ఇయర్స్ ఆట ఆడుకొని తను ఓన్గా ఫీల్ అయ్యి తనే అలికి తనే పూసి తనే రంగులేసి తనే గోరింట చెట్లకు నీళ్లు పోసిన ఓ పిల్ల ఆ ఒక్క రోజు గడిచి నెక్స్ట్ డే మళ్ళీ ఆ ఇంటికి వచ్చేటప్పటికి అన్నీ తనవి కావు, ఇంకా తను ఆ ఇంటికి చుట్టం అయిపోతుంది, ఆ బంధువు అయిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఆ ఇంట్లో ఇంకెవరు అమ్మాయి వచ్చేసి అలా అన్న భార్యనో చెల్లెలు తమ్ముడు భార్యనో వచ్చి తన యజమాని అయిపోతుంది ఆ ఇంటికి.
హ్మ్. అవును. హ్మ్.
ఏంటి అది ఎంత బాధ ఉంటుంది ఆడపిల్లలకి అదన్న దాంట్లోంచి ఆలోచించి ఆ పాటని డైరెక్టర్ గారు కూడా నాకు మంచి ఇన్పుట్స్ ఇచ్చారు.
హ్మ్.
అందుకే నాకు అప్పుడే నాకు అర్థమైపోయింది ఈ పాట అందరూ ఓన్ చేసుకుంటారు, ఈ సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా ఈ పాట వెళ్ళిపోద్దని.
ఇది ఇక మళ్ళీ ఒక 10 జనరేషన్స్ ఇంకా అదే.
చిత్రమ్మ గారు వాడాలి ఈ పాటని, ఆమె వాడితేనే కరెక్ట్ అని చెప్పి నేను చెన్నై దాకా వెళ్ళి ఆమెతో పాడించుకొని వచ్చి అది వదిలాను.
హ్మ్.
నేను అనుకున్న దానికంటే ఎక్కువ రీచ్ అయింది ఆ పాట.
ఇంతవరకు మథనం, మథనం, మథనం. ఇన్ని చేసిందా కూడా ఇండస్ట్రీ నుంచి ఈ పాటల్లో నుంచి అభినందిస్తూ చిన్ని ఆర్ చరణ్ ఇలా చేశారని కాల్ ఎప్పుడన్నా వచ్చిందా? అవకాశాల సంగతి తర్వాత.
కాళ్ళు అంటే అప్పుడు ఎవరు రమ్మన్నారు కొడుకు హైదరాబాద్ పాటప్పుడు కొందరు మంచి డైరెక్టర్లు చేశారు, ఇప్పుడు కూడా చేస్తుంటారు.
హ్మ్. అసలు ఏంటి?
తక్కువే, అంటే కలిసినప్పుడు చెప్తారు.
హ్మ్.
కాల్స్ కన్నా కూడా నేను ఎవరిని కలిసినా కూడా వాళ్ళు నా పాటలు వినే ఉంటారు. ఏ పాటకు ఒకరు ఫ్యాన్ అయ్యి ఉంటారు. ప్రతి పాట నీ పాటలు వింటానయ్యా, నేను ఆ పాట విన్నాను ఈ పాట విన్నాను అంటూనే ఉంటారు.
చిరంజీవి గారి పాట గురించి చెప్తున్నావు.
అప్పుడు చిరంజీవి గారు ఆ పాట చూసి మెహర్ రమేష్ గారికి మెసేజ్ పెట్టడం, చరణ్ని కలవాలి నేను, బట్ పరిస్థితులు బాగాలేవు కాబట్టి కలవలేకపోతున్నాను అని అనడం.
అలా ఆయన చేశారు. ఇండస్ట్రీ నుంచి కూడా అట్లా వచ్చేవి చాలామంది కాల్స్, మెసేజ్లు వచ్చేవి. కొందరు కలిసినప్పుడు చెప్పేవాళ్ళు.
అంటే
ఎల్బి శ్రీరామ్ గారు అయితే డైరెక్టే ఫోన్ చేసి నీ సాంగ్స్లో నటించాలని ఉందిరా నాకు, నన్ను అందరు అడుగుతారు, నేను అప్పటికే ఆయన బిజీ ఆర్టిస్టా, ఆయన అడిగి మరీ 2 పాటలు యాక్ట్ చేశారు మన ప్రైవేట్ సాంగ్లు మన ఛానల్లో.
ఆహా! ప్రైవేట్ సాంగ్స్‌లోనా? హ్మ్.
దానికి కారణం ఏంటంటే ఆయన నువ్వు నేను శిల్పి పాటలు అవన్నీ విని, అప్పటిదాకా యూట్యూబ్ అంటే యూట్యూబ్లో ఎవరు అనామకులు నటించే అప్పుడు ఒక ఎల్బి శ్రీరామ్ గారు లాంటి ఒక అంత ప్రముఖ ఆర్టిస్ట్ కూడా వచ్చి యూట్యూబ్ సాంగ్ చేయడం అనేది, మామిడి హరికృష్ణ గారు రాసిన పండుగ వస్తుందంటే చాలు,
హ్మ్.
పండుగత్తాందంటే చాలు, పండుగత్తాందంటే చాలు, దునియాల లేని హైరాణ పడతాడు మా నాయనా. ఈ దునియాల లేని హైరాణ పడతాడు మా నాయనా. అది సద్దుల బతుకమ్మ, దసరా దీపాలి, సంకురాత్రి ఉగాది, నాయక చవితి, ఏదన్నగాని పండగ ఏదన్నగాని దునియాల లేని హైరాణ పడతాడు మా నాయనా. ఈ దునియాల లేని హైరాణ పడతాడు మా నాయనా.
తర్వాత చావు బాగుంది అని చెప్పి ఒక శవం పాడుకునే ఒక పాట ఉంటుంది.
ఓకే.
సో తను అలాగా తనికెళ్ళ భరణి గారు అది ఫోన్ చేసి చెప్పారు అప్పుడు, నువ్వు రాయి నేను శిల్పి అనే పాట ఈ భూమి ఉన్నంత కాలం ఉంటుందిరా ఇది ఈ పాట అని చెప్పారు ఆయన.
హ్మ్.
అంటే మ్యాక్స్ చాలామంది ఏంటంటే కలిసినప్పుడు ఎక్కువ చెప్తూ ఉంటారు, ఇండస్ట్రీలో చాలామంది ఫాలో అవుతుంటారు ఈ పాటలన్నీ.
హ్మ్.
మన తాగుబోతు రమేష్ కానీ కావచ్చు, ఇలాంటి వాళ్ళు.
హ్మ్.
శ్రీదేవి డ్రామా కంపెనీలో వచ్చినాక ఎక్కువ మందికి నేనే అనేది చాలామందికి తెలియలేదు అప్పటికది.
ఓకే.
చిన్ని చరణ్, charan arjun ఒకడే అని తెలియకపోవడం కూడా కొంత కన్ఫ్యూజ్ అయి ఉంటుంది. 90% ఇండస్ట్రీలో ఇలా చెప్పే వాళ్ళు ఉంటారు. కొందరు నువ్వు ఇవన్నీ చెయ్యొద్దు, ఇవి చేయడం వల్ల సినిమాకు ప్రాబ్లం అవుతుంది అని
అలాంటి సలహాలు విన్నావా ఇండస్ట్రీ నుంచి?
అందువల్ల ఈ మధ్య మానేశాను. ఈ మధ్య అందరేమో ఆ సాంగ్స్ ఎందుకు చేయట్లేవు, నువ్వు మంచి మంచి ఎమోషన్స్ చేస్తావు, అవి మిస్ అయిపోతున్నాం, నాకున్న అభిమానులంతా వీళ్ళే ఉంటారు.
హ్మ్.
సినిమాల్లోనే మళ్ళీ కొందరు చెప్పేది ఏంటంటే నువ్వు ఆ సాంగ్స్ చేస్తే మార్కెట్ పరంగా ప్రాబ్లం అవుతుంది, అదే నీకు ప్రాబ్లం అయింది. ఇప్పుడు మనం గెలవకముందు, మనకంటూ ఒక పేరు రాకముందు, మనం అనుకున్న కమర్షియల్ బ్రేక్ రానప్పుడు ఏమైందంటే ఏమో ఇదే కారణం ఏమో, ఏమో అదే కారణం అని మనం కూడా ఒకసారి నమ్మాల్సిన పరిస్థితులు వస్తాయి.
హ్మ్. అవును. హ్మ్.
అది అలా కొందరు అంటూ అది మన మంచికే చెప్తున్నారు అని అనుకుని,
అంటే ఈ కెరీర్ మీద ఫోకస్ పెట్టావు కాబట్టి ఇప్పుడు కంపెనీ తరపు నుంచి పక్కన పెట్టావు.
అవును కొంచెం పక్కన పెట్టాను. బట్ అది మీ ఆడియన్స్ అందరు కొంచెం మిస్ అవుతున్నారు.
ఆ!
కానీ లక్కీగా
ఆడియన్స్ చాలా మిస్ అవుతారు. ఎందుకంటే
ఏమైందంటే మనకు విమానంలో కూడా నేను చేసే కైండ్ ఆఫ్ ఎమోషనల్ సిచ్యుయేషన్ రావడం, లగ్గంలో ఒక పాట రావడం, కేసీఆర్లో అలాంటి పాట ఒకటి రావడం, సో ఇలాగే కొంచెం బ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్. చరణ్ అనే వ్యక్తి జనాలకు గుర్తున్నంత వరకు సమాజ కోణాలని, వాళ్ళకి సంబంధించిన బాధల్ని సినిమా ఇండస్ట్రీ అనేది ముందు ప్రొజెక్ట్ చేసేది ఇదివరకు.
చేసింది. అవును.
ఇప్పుడు అది మానేసింది. పూర్తిగానే మానేసింది యాక్చువల్‌గా.
అంత కమర్షియల్ అయిపోయింది.
కమర్షియల్ అనే ఒక ముసుగులో. ఎందుకంటే కమర్షియల్ అనేది సామాన్యుడికి సంబంధించిన విషయం.
అవునవును. ఇండస్ట్రీని దృష్టిని ఆకర్షించడంలో నేను ఫెయిల్ అయ్యానా, లేకపోతే నన్ను వాళ్ళు ఫాలో అవ్వడం మానేశారా అర్థం కాలే. కానీ ఈ పాటలకు బయటి ప్రపంచం నుంచి వచ్చినంత స్పందన అయితే ఇండస్ట్రీ నుంచి రాలే నాకు.
హ్మ్.
నేను అనుకున్నంత ఇండస్ట్రీ నుంచి ఇంకా ఓ రకంగా ఎటకారమే. అంటే యూట్యూబ్లో పాటలు చేస్తాడేంటి, ఆల్బమ్ పాటలు చేస్తాడేంటి, ఇలాంటి తప్ప ఎక్కడో రేర్ అది ప్రశంసలు. ఇంకా నాకు బాధాకరమైన విషయం ఏమైందంటే, మూడు రంగుల జెండా బట్టి ఇలాంటి ఒక పాట వచ్చినప్పుడు ఎవరినైతే నేను కలలు కంటానో ఇండస్ట్రీలో ఈ పర్సన్స్ని కలవాలి, ఈ పర్సన్స్తో పరిచయాలు పెంచుకోవాలని ఒక పర్సన్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ ఆ పాట పాడిన నర్సన్నని ఎత్తుక్కుంటూ పోయి ఆయనని కలిశారు, ఆయన దగ్గరికి వెళ్ళారు. కానీ అది సృష్టించిన వాడు మన ఇండస్ట్రీ వాడే, మన సినిమా వాడే, మన పిల్లగాడే అని చెప్పి ఒక్కరు కూడా నన్ను సంప్రదించడం కానీ నాతో మాట్లాడడం కానీ
నల్గొండ గద్దర్‌గా పేరు తెచ్చుకున్న నర్సన్న, మీ పాటకు ముందేంటి?
అవును.
పాట తర్వాతేంటి?
అంటే నర్సన్న అనే అతన్ని అయితే అతను అంటే ఈ పొలిటికల్ సాంగ్లు ఆ సాంగ్లు చేస్తున్న అతనిలో నీలో మంచి గాయకుడు ఉన్నాడన్న, మంచి పెక్యులర్ వాయిస్ నీది, ఈ పాన్ ఇండియా రేంజ్ వాయిస్ నీది, ఒక సుఖ్వీందర్ సింగ్ లాగో ఒక కైలాష్ ఖేర్ లాగో ఇలాంటి వాయిస్ నువ్వు దాని మీద ఫోకస్ పెడితే నువ్వు అంత గొప్ప సింగర్ అవుతావని నేను ఎప్పుడు చెప్పేటోడిని. ఆ రోజు పాడుతుంటే కూడా ఆ పాట ఆయన వాయిస్ని టేక్ తీసుకోవడానికి కూడా ఇష్టపడైపోయారు. అంటే జనరల్గా నార్మల్ స్టూడియోలలో వేరు, మన దగ్గర ఉండే వాళ్ళ హైలీ ప్రొఫెషనల్ సౌండ్ ఇంజనీర్స్ వీళ్ళు ఉంటారు కాబట్టి ఆయన టెంపోలో పాడట్లేడు, స్కేల్లో పాడట్లేడు, అబ్బా ఇరిటేషన్ అవుతుందని చెప్పి బయటకు వచ్చి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. మా తమ్ముడు కాబట్టి వాడికి అప్పుడు ఇంజనీర్ తమ్ముడు కాబట్టి వాడికి కొంచెం నర్సన్న అంటే ప్రేమ ఉంటుంది కాబట్టి కొంచెం ఓపిక తెచ్చుకొని పాడిచ్చే రుద్దుతా ఉండేవాళ్ళం.
హ్మ్.
nalgonda gaddar అని పేరెట్లొచ్చింది? గా ముచ్చటేందో నువ్వే వాడరాదే.
ఉట్టి పడుతుందమ్మ నాలో నా మట్టి వాసన, తట్టి లేపిందమ్మ పల్లెదనం నా గొంతు మూసన. వీరుల సూరుల కథలను దాచావు గుండెలోతునా, వీరుల సూరుల కథలను దాచావు గుండెలోతునా. విప్పి చెప్పవేమే మట్టి తల్లి నా గొంతునా, ప్రజలకు నా గొంతునా.
అనుకోకుండా అనుకోకుండా ఆయన కూడా నన్ను ఎప్పుడు ఒక సొంత తమ్ముడు లాగానే మాతో ట్రావెల్ అయ్యేవాడు. కాకపోతే మూడు రంగుల జెండా అనే పాటతో ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు.
రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు.
నాకు రావాల్సిన క్రెడిట్స్ కూడా అతనికి వెళ్ళిపోయాయి. ఎందుకు వెళ్ళిపోయాయి అంటే నాకదే ఈ సినిమా ఇండస్ట్రీ సినిమాల్లో ఎదగాలనే ఒక దాంతో ఏది ఎక్కడ మైనస్ అవుతుందో అని వాటిని ఏటికి నేను ఎక్కువగా పూసుకోకపోయేవాడిని.
హ్మ్.
ఇతను పొలిటికల్ సాంగ్లు చేస్తాడంటారేమో, ఈ అంటారేమో, అది బాగా అద్భుతమైన బ్లాస్ట్ హిట్ అయింది కాబట్టి అది ఎవరు చేశారన్న క్రమంలో నా పేరు వచ్చింది.
హ్మ్.
కానీ జనరల్గా అయితే అలాంటి ఎన్నో పాటల్ని నేను పేరు లేకుండా చేశాను. అవన్నీ నరసన్న ఖాతాలోనే పడ్డాయి అంతకుముందు బిఫోర్ కూడా.
ఓకే.
సో అలాగా ఆయనకు ఆ మూడు రంగుల జెండా అనే బ్రాండ్ బాగా వచ్చి లాస్ట్ ఎన్నికల్లో మనోడు ఇంకా టాప్ అది.
ఇప్పుడు ఇవాళ నరసన్న అనే కాదు, కెరీర్ మొదలైన తర్వాత కూడా సినిమాకి సంబంధించిన ప్రతి పాటని, కొన్ని చాలా వరకు హిట్ పాటలు కూడా మ్యూజిక్ చేసినా కూడా
అవును. అవును. <chuckles> కంపోజ్ చేసినా కూడా వచ్చింది.
వచ్చింది. మరి ఆ రోజున ఒక్కసారి ప్రాక్టికల్‌గా అనిపించలేదా? సినిమా ఇండస్ట్రీలో చేసినా నేను అజ్ఞాతంలోనే ఉండాల్సొచ్చింది.
అవునవును.
బయట నేనొచ్చి స్వతంత్రంగా చేస్తున్నా కూడా నేను అజ్ఞాతంలో ఉండాల్సి
నాకు అప్పుడొచ్చింది ఆ మూడు రంగుల జెండా పాటప్పుడు అసలు మన జాతకం ఏంట్రా నాయనా, మనం చేస్తాము, మన వైపు ఎవరు చూడరు, ఎవరో ఒకరికి ఆ క్రెడిట్స్ వెళ్ళిపోతాయి, మనం ఎప్పుడు ఇలాగ యుద్ధమే చేయాలా, ఎప్పుడు మనం ఫైటింగే చేయాలా, ఒకరోజు సెటిల్మెంట్ రాదా నాకు, ఒక రాత్రి నేను సెటిల్ అవ్వనా, ఈ ప్రపంచం ఎందుకు నన్ను గుర్తించదు అన్న ఆ బాధలో నుంచి చేసినవే యూట్యూబ్ సాంగ్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి ఇట్లవుతాయి, ప్రజలందరూ మేము బతికామంటారు, మేము అన్నదమ్ములం కలిసామంటారు, మేము ఇదంటారు. ఇక్కడికి వచ్చేసరికి ఆ పాటలను చిన్న చూపు చూడడము, ఆయన యూట్యూబ్లో పాటలు చేస్తాడు, ఆయన స్థాయి అంతే అని ఎటకారాలు చేయడం ఇవి చేస్తుంటారు.
హ్మ్.
అంటే ఒక అద్భుతాలు చేసినప్పుడు దానికి ఏదైతే నెగిటివ్ ఉంటుందో అది పోయడానికి ట్రై చేస్తారు వీళ్ళు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక ఆయుధంలాగా ఉపయోగపడిన పాట వచ్చినప్పుడు అది ఈయనది కాదు ఆయనది అంటారు.
ఏదైతే చిన్ని తన పాటలో ప్రొజెక్ట్ చేస్తున్నాడో వర్గం, జాతి, కులం, లేకపోతే లోపలి మనుషులు, ఇలాంటివేవన్నా పనిచేస్తున్నాయని ఎప్పుడు అనిపించలేదా?
అవును. పనిచేస్తున్నా అంటే నేను ఎప్పుడు కూడా ఏ పాటలో కూడా నేను మానవ సంబంధాలని కలపడానికి, సమాజంలో మంచిని పెంచడానికి నేను చూస్తున్నాను తప్ప ఎక్కడ కూడా నేను ఉద్రేకాలను రెచ్చగొట్టలేదు.
అది చిన్ని చూస్తున్నాడు. హ్మ్.
నాకు కులము, మతము, ప్రాంతం అనే విభేదాలు లేదు, ఉండదు అసలు.
చిన్నికి లేదు కదా! కానీ ఇండస్ట్రీ అనే దాంట్లో ఎక్కడన్నా ఇవి అడ్డం పడుతున్నాయి అనే పరిస్థితి ఎప్పుడన్నా కనిపించిందా? అంటే ప్రాంతం, తెలంగాణ ప్రాంతం, లేదా మనోడు కాదు, లేకపోతే ఇంకొకటి కాదు. ఎందుకనంటే వడ్డించేవాడు మనవాడైతే విందు భోజనం పంక్తి చివరున్నా కూడా భోజనం మనకొస్తుంది.
అంటే నేనేమనుకుంటానంటే, నేను నా జీవితంలో ఒకే ఒక ఫెయిల్యూరు, నేను ఎప్పుడు నిద్రలో కూడా నాకు గుర్తొచ్చే ఒక ఫెయిల్యూర్ ఉంది నాకు. ఏం ఫెయిల్యూర్ అంటే, నన్ను చేయి పట్టుకొని తీసుకెళ్ళే ఒక మనిషిని సంపాదించుకోలేకపోయాను నేను. అంటే నేను ఎంతోమందికి చేయి పట్టుకొని,
అంటే నువ్వు చెయ్యి పట్టుకు తీసుకెళ్తున్నావు కదా! నువ్వు చెయ్యి అడగలేదుగా.
అదే నా చెయ్యి నేను పట్టుకుని నాకు తోచినంతలో, నాకున్న దాంట్లో నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళలో ఉన్న ఆకలి, అది కడుపు ఆకలి కావచ్చు, అవకాశం అనే ఆకలి కావచ్చు, నాకున్నంతలో అది నేను గొప్ప అవకాశం ఇస్తున్నానా, నేను ఇచ్చే అవకాశంతో వాళ్ళ జీవితాలు మారతాయా మారాయా నాకు తెలియదు, కానీ నాకున్న దాంట్లో నేను చేయడానికి ట్రై చేస్తా.
హ్మ్.
అలా నాకు చేసే ఒక పర్సన్ నేను సంపాదించుకోవడంలో నేను ఫెయిల్ అయ్యాను అనుకుంటాను, కానీ నాకు ఎవరు చేయలేదని నిందించను నేను.
నిందించే తత్వం చిన్నిలో ఉంటే ఆకలి లాంటి పాట పుట్టదు చిన్ని.
అవును.
ఎందుకని అంటే ఆకలి అనేది మనిషిని చంపేస్తది, మానవత్వాన్ని చంపేస్తది, మనిషికి సంబంధించిన ఉత్సాహాన్ని చంపేస్తది.
అవును.
కానీ పరిశీలన పెంచదు. సమాజాన్ని పరిశీలించడంలో అన్ని రకాలుగా పరిశీలించే చిన్ని సమాజంలోకి వెళ్ళి అసలు ఎవరికి ఎంత ఆకలి ఉంటుందో, వాడి జీవితం ఏంటి, గమ్యం ఏంటి, అసలు వాడు చేసే కష్టానికి గుర్తింపు ఎక్కడుంది అనే ఒక ఆవేదనని స్వయంగా వ్యక్తపరిచే సందర్భం ఉంది.
అవును. అవును.
అంటే ఈ ఆకలిని ప్రొజెక్ట్ చేయడంలో అక్కడ నీ ఆకలిని గుర్తించిన అనుభవాలు ఏమైనా ఉన్నాయా అని నేను అడగడానికి ప్రయత్నం చేస్తున్నాను.
నా ఆకలి అంటే నేను అంటే నా అవకాశం అనే ఆకలి.
అది కడుపు ఆకలి కాదు,
అదైతే నాకు ఇప్పటికీ నా ప్రతిభకు తగిన సరైన అవకాశం నాకైతే రాలేదు. సంపాదించుకోవడంలో నేనే ఫెయిల్ అయ్యానా?
అంటే గోస్ట్ రైటర్గా మాత్రం చిన్ని అవసరం పిలుస్తారు, గోస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా చిన్ని కావాలి, అలా వెతుక్కుంటే అయితే వచ్చేవాళ్ళు కదా.
వచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇప్పుడు కొన్ని సినిమాలు వస్తున్నాయి. ఆ సినిమా అంతా మ్యూజిక్ అంతా ఎవరో చేసి ఉంటారు, రీ రికార్డింగ్ ఎవరో చేసి ఉంటారు. ఫైనల్గా ఆ సినిమా ప్రమోషన్ కావాలి, ఆయనతో పాట చేస్తే బాగుంటుంది.
అలా డిమాండ్ చేయాలని ఎప్పుడు అనిపించలేదా? వీడు అవసరానికి నా దగ్గరకు వచ్చాడు, ఈ స్క్రీన్ పైన మ్యూజిక్ డైరెక్టర్ అనే ఒక కార్డు తీసుకోవాలి, చూడాలి అనేది ఒక కళ.
ఇప్పుడు
కళ అనడం కన్నా కూడా ఒక ఆశయం. దానికోసం 20 ఏళ్ళు, దాదాపుగా 20 ఏళ్ళు వెచ్చించేసాం. ఇప్పుడైనా కూడా సరే తీసుకెళ్ళావు తీసుకెళ్ళావు, జనాల్ని చేపట్టుకుని నడిపించుకుంటూ వెళ్తున్నావు. కనీసం వాళ్ళ సినిమా కోసం, వాళ్ళ ప్రమోషన్ కోసం ఒక పాట నువ్వే చెయ్యాలి అని నీ దగ్గరకు వచ్చినప్పుడు నాకు మ్యూజిక్ డైరెక్టర్ కార్డు వేస్తే చాలు కదా అని ఎందుకని అడగల?
చేస్తున్నారు. ఈ పాటలకు నేనే ఇప్పుడు నేను అసలు గోస్ట్గా నేను చేయట్లేదు. నేను పెద్ద పెద్ద సినిమాల్లో కూడా అంటే వాళ్ళు అంతకుముందు మనల్ని అప్రోచ్ అవ్వడానికి కుదరకనో, వాళ్ళు ఏదో మనల్ని ఇంకో రకంగా అనుకుని ఆయన మనకు చేస్తాడా లేకపోతే ఆయన ఇలాంటోడు అలాంటోడు అనుకొని తర్వాత ప్రాక్టికల్గా వాళ్ళకి మనం అలా కాదని అర్థమైనప్పుడు ఒక పాటను చేయించుకుందామని వచ్చేవాళ్ళు వస్తున్నారు.
సింగిల్ కార్డు అంటే సీనియారిటీ డిమాండ్స్ చిన్ని.
అవును.
సీనియారిటీ సీనియర్గా ఎప్పుడు ప్రవర్తించవా?
నేను ఇంకా ఏం సాధించలేదు అన్నట్టే ఉంటాను. లెర్నింగ్ లాగే ఉంటుంది నాకు ఎప్పుడు. అంటే నేను అనుకునేవి అంత ఆ సినిమాలు, అలాంటి సినిమాలు, ఆ కమర్షియల్ సినిమాలు చేసినప్పుడు అలా నాకు వస్తుందేమో.
సినిమా అనేసరికి కమర్షియల్ అనేది ముద్ర పడిపోయింది బ్రెయిన్లో. అది వాటెవర్, ఆ చుట్టూ ఉన్న జనాలా లేకపోతే ఇంకొకళ్ళ ఏంటి అనేది. కమర్షియల్ సినిమాకి నా కార్డు పడాలి అనేది ఒక ఆలోచన. అసలు కమర్షియల్ అంటే ఏంటి చిన్ని?
ఇప్పుడు కమర్షియల్ అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నాము. ఇప్పుడు నేను సినిమా చేశాను, విమానం అనే సినిమా చేశాను. ఆ సినిమాను కూడా అదేం సినిమా అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళ దృష్టిలో ఏం సినిమాలకి ఒక మాస్ హీరో, ఒక పెద్ద సినిమా, అలా ఆడియో ఫంక్షన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే ఆ పాటలు మిలియన్లోకి వెళ్ళిపోవడం, ఇట్లా అంటే మనం చేసిన పనికి వాళ్ళు యాడ్ అవుతారు చూడండి. ఇప్పుడు మీకు విమానంలో పాట కావచ్చు, లగ్గంలో పాట కావచ్చు, కేసీఆర్లో పాట కావచ్చు, నా ప్రైవేట్ సాంగ్లు కావచ్చు, ఇవన్నీ ఆ పాటల కంటెంట్స్ మాత్రమే ప్రజల్లోకి అవి కానీ కమర్షియల్ అంటే నేనేం అనేది ఏంటంటే వాళ్ళు కూడా మనకి యాడ్ అవ్వాలి కదా.
కాదు చిన్ని, మాస్.
ఇప్పుడు డిల్లక్ డిల్లక్ అనే పాట ఉందండి. ఆ రోజు 2012లో నేను అప్పటికి మ్యూజిక్ డైరెక్టర్ అయ్యి 2 years అయింది. 2010లో 9లో నా మొదటి సినిమా వచ్చింది. ఒక్క సినిమాలో ఒక పాట రీచ్ అవ్వదు. అందరూ అనేది ఏంటి, నువ్వు మ్యూజిక్ డైరెక్టర్గా ఎందుకు చేస్తున్నావు అనవసరంగా, నువ్వు పాటలు రాస్తే డాన్స్ సినిమా పాట, ఆ సినిమాలో పాటలన్నీ కూడా వాళ్ళు రైటరే అనుకుంటారు నన్ను, కానీ లోపల విషయం వాళ్ళకి తెలియదు. సో వాళ్ళనే నువ్వు ఆ పాటలు ఎంత రీచ్ అయ్యి ఎందుకు అవ్వట్లేవు అంటే దీనికి కారణం నువ్వు మ్యూజిక్ డైరెక్టర్ ఫెయిల్ అంటాడు. సో డిల్లక్ డిల్లక్ పాట హిట్ అయింది, దానికి కారణం ఏంటి? రామ్ చరణ్ గారు. సో ఒక స్టార్ వాల్యూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ పాట ప్రజలకు చేరిపోయింది. సో ఇలా అది నార్మల్ అయినా కావచ్చు, ఆ స్టార్ ఉన్నప్పుడు అది వెళ్ళిపోతుంది. ఒక నార్మల్ సాంగ్ కూడా ఒక స్టార్ ఉంటే వెళ్ళిపోతుంది. నేను గొప్ప పాట చేసినా కూడా దానికి వెనక ముందు ఎవరు లేకపోవడం వల్ల దాన్ని మనమే నెట్టాల్సి వస్తుంది. That is commerciality అంటాను నేను. ఇప్పుడు నేను బాగా పాట చేసినప్పుడు నాకు ఆ స్టార్ వాల్యూ యాడ్ అయింది అనుకోండి, ఆ కమర్షియల్ సినిమా యాడ్ అయింది, ఆ ప్రమోషన్ యాడ్ అయింది, అలా ఫ్యాన్ బేస్ యాడ్ అయింది. ఇప్పుడు నా పాట నేను ఒకటి పాట రిలీజ్ చేస్తే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు కొందరు ఉంటారు, అంతే దానికి. ఇంకా ఆ తర్వాత ఆ పాట కనెక్ట్ అయ్యి ప్రజలు దాన్ని తీసుకెళ్లాల్సిందే తప్ప దానికి ఒక యాడింగ్స్ ఏమి ఉంటలేవు.